ఏ టైంలో ఎప్పుడు మన జీవితంలో ఏం కార్యం చేయాలో దేవునికి బాగా తెలుసు. ఏమంటావు బ్రదర్? చెప్పండి. అవునా? రైట్ టైంలో మన జీవితంలో కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. అందుకే దేవుని రైట్ టైంనే మనం చూడాలి, మన టైంను చూడొద్దు. మన టైంలో జరగకపోవచ్చు, మన టైంలో జరగకపోవచ్చు. దేవుడు ఎప్పుడు కూడా కార్యాలు ఆలస్యం చేసేవాడు కాదు, కానీ రైట్ టైంలో ఆయన మన జీవితంలో కార్యాలు చేస్తాడు. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. ఒకవేళ నీ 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 ప్రార్థన దేవుడు ఆలకించి ఈరోజు సాయంత్రం చేయాలనుకుంటున్నాడేమో, రేపు చేయాలనుకుంటున్నాడు, మరుసటి వారం చేయాలనుకుంటున్నాడు, నెలలో చేయాలనుకుంటున్నాడేమో. ఎందుకు తెలుసా? నీకు టైం ఉంది కనుక ఆయన టైంలో ఆయన కార్యం చేస్తాడు. కానీ నీ ప్రార్థన మాత్రం వ్యర్థము కాదు. ఏ టైంలో ఎప్పుడు.